కేసుల్లో ఇరుక్కున్న వ్యక్తులు మొదటగా బెయిల్ కోసం ప్రయత్నిస్తూ ఉంటారు. కొన్ని సందర్భాల్లో బెయిల్ లభిస్తుంది, మరికొన్ని సందర్భాల్లో బెయిల్ పిటిషన్లు కోర్టులు కొట్టివేస్తూ ఉంటాయి. ఈ నేపథ్యంలో అసలు ఈ బెయిల్స్ ఎన్ని రకాలు, ఏ ఏ సందర్భాల్లో ఈ బెయిల్లకు అప్లై చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది, అసలు ఈ బెయిల్స్కి సంబంధించినటువంటి ప్రొసీజర్ మొత్తం మీద ఎలా ఉంటుంది తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో మాట్లాడడానికి ఉన్నారు హైకోర్టు అడ్వకేట్ బాలకృష్ణ గారు. ఒకసారి సార్తో మాట్లాడదాం. సార్ చెప్పండి, అంటే కేసులో ఎదుర్కొనేటువంటి ప్రతి వ్యక్తి మొదటగా బెయిల్ కోసం ప్రయత్నిస్తూ ఉంటాడు. సో అసలు ఈ బెయిల్ అంటే ఏంటి, ఎన్ని రకాల బెయిల్స్ ఉంటారు?
రైట్. మొదటిగా Article twenty one of Indian Constitution ప్రకారం ప్రతి వ్యక్తికి కూడా right to life, personal liberty అనేటువంటిది ఇవ్వబడింది. వ్యక్తిగత స్వేచ్ఛకి అత్యంత ఎక్కువగా ప్రాధాన్యత అనేది ఇవ్వటం జరిగింది. సో వీలున్నంత మటుకు ఒక వ్యక్తి యొక్క పర్సనల్ లిబర్టీని కర్టైల్ చేయకూడదు అనేది ఇక్కడ రాజ్యాంగం ప్రకారం మనకున్నటువంటి హక్కు. ఒక వ్యక్తి మీద ఎంత తీవ్రమైన నేరారోపణలు ఉన్నప్పటికీ న్యాయస్థానంలో నిర్ధారణ జరగందే ఆ వ్యక్తి నిర్దోషిగానే పరిగణింపబడతాడు. సో ఖచ్చితంగా ఇన్వెస్టిగేషన్ పర్పస్ అవసరం అనుకున్నప్పుడే అతన్ని డీటైన్ చేయాలి, లేదంటే చేయకూడదు. అందుకే జనరల్ నార్మ్ అండ్ ప్రిన్సిపల్ ఏమంటే bail is the norm, jail is an exception. So ఒక వ్యక్తి మీద అభియోగాలు ఉన్నప్పుడు అతన్ని అరెస్ట్ చేయకుండా బెయిల్ ఇవ్వటం. అరెస్ట్ అయినా బెయిల్ ఇస్తారు, అరెస్ట్ కాకముందు ఇచ్చేది యాంటిసిపేటరీ బెయిల్ అంటారు. అలాగే డిఫాల్ట్ బెయిల్ అని ఇంకోటి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఒక వ్యక్తిని అరెస్ట్ చేసి డీటైన్ చేశారు, సిక్స్టీ డేస్లోనో లేదా నైంటీ డేస్లోనో ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ అవ్వలేదు, ఇంకా డిటెన్షన్లోనే ఉన్నారు. అప్పుడు are section one sixty seven C R P C ప్రకారం డిఫాల్ట్ బెయిల్ అనేది ఇస్తారు. అలాగే మ్యాండేటరీ బెయిల్ ఉంటుంది. ఒక వ్యక్తి మీద ఉన్నటువంటి అభియోగాల నిమిత్తం ఉదాహరణకి ఐదు సంవత్సరాల జైలు శిక్ష అనుకోండి. ఆ ఫైవ్ ఇయర్స్ అతను ఒక అండర్ ట్రయల్ ప్రిజనర్గా ఆల్రెడీ జైల్లో ఉన్నారు. సో ఇన్వెస్టిగేషన్ అవ్వచ్చు, ట్రయల్ అవ్వచ్చు, ఏం జరుగుతున్నా ఏ స్టేజ్లో ఉన్నా సరే ఆ వ్యక్తిని ఖచ్చితంగా విడిచిపెట్టాల్సిందే, mandatory bail. So bail arrest అయినప్పుడు, అరెస్ట్ కాకముందేమో ప్రీ అరెస్ట్ బెయిల్ లేదా యాంటిసిపేటరీ బెయిల్. అరెస్ట్ అయ్యారు కానీ సిక్స్టీ డేస్లోనో నైంటీ డేస్లోనో ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ అవ్వలేదు అంటే డిఫాల్ట్ బెయిల్. అలాగే లాస్ట్లీ మ్యాండేటరీ బెయిల్. మ్యాండేటరీ బెయిల్లో ఇంకో రెండు ఉన్నాయి. For example, one half of the prescribed punishment already serve చేసి ఉన్నారనుకోండి, అప్పుడు కూడా మ్యాండేటరీ బెయిల్ వర్తిస్తుంది. ఆ కేసులో ఒకవేళ ఫర్దర్ డిటెన్షన్ కావాలి అంటే ఖచ్చితంగా పబ్లిక్ ప్రాసిక్యూటర్ వాదనలు విని రీజన్స్ని రికార్డ్ చేసిన తర్వాతనే one half of the sentence serve చేసినా కూడా ఫర్దర్గా డిటైన్ చేయొచ్చు. అదే మీరు ఫస్ట్ టైం అఫెండర్ అనుకోండి, one third of the prescribed punishment serve చేసిన వెంటనే మీకు అనేది మ్యాండేటరీ బెయిల్ వస్తుంది. One third of the prescribed punishment తర్వాత కూడా మిమ్మల్ని డీటైన్ చేయాలంటే పబ్లిక్ ప్రాసిక్యూటర్ వాదనలు వినాలి, రీజన్స్ రికార్డ్ చేయాలి, అప్పుడే ఫర్దర్గా డీటైన్ చేయొచ్చు. ఇలా నాలుగు రకాల బెయిల్స్ అనేవి ఉన్నాయి. మరి అసలు కోర్టు బెయిల్ ఇచ్చేటప్పుడు ఏ ఏ ప్రాతిపదికన ఏ ఏ అంశాన్ని పరిగణలోకి తీసుకుని ఇస్తుంది?
అసలు ఎలెజ్డ్ అఫెన్స్ ఏంటి, gravity or seriousness of the offence ఏంటి, ఎక్యూజ్డ్ యొక్క పాత్ర ఏంటి, ఎక్యూజ్డ్ దాంట్లో ఏ విధంగా ఏ మేరకు పార్టిసిపేట్ చేశాడు, ఎక్యూజ్డ్ డిటెన్షన్లో ఉండాల్సిన అవసరం ఉంది, బయట ఉన్నా సరే ఇన్వెస్టిగేషన్ జరిగే అవకాశం ఉందా లేదా, ఎక్యూజ్డ్ బయటకు వస్తే విట్నెసెస్ని హ్యాంపర్ చేసి విట్నెస్ని ఇంటర్ఫియర్ చేసి ప్రభావితం చేసే అవకాశం ఉందా, ఎక్యూజ్ని డిటెన్షన్లో కాకుండా విడిచిపెడితే దేశం విడిచి పారిపోయేటువంటి అవకాశం ఉందా, ఇలాంటి అనేక అనేక కారణాలని అనేక అనేక ప్రాతిపదికల్ని పరిగణలో తీసుకున్న తర్వాతే రీజన్స్ని క్లియర్గా స్పెసిఫై చేసి బెయిల్ అనేది కోర్టు జారీ చేయొచ్చు.
అంటే ఇప్పుడు మీరు చెప్పినట్టు ఈ నాలుగు రకాలైన బెయిల్స్లో ఏ రకమైనటువంటి క్రైమ్ చేసినప్పటికీ కూడా ఈ నాలుగు రకాలైనటువంటి బెయిల్స్ తీసుకునేటువంటి అవకాశం ఉంటుందా?
రైట్. మనకి bailable offences, non bailable offences అని చెప్పేసి స్కెడ్యూల్ వన్లో ఉంటాయి. సరే, అందరికీ అర్థమయ్యే భాషలో అంటే చిన్న చిన్న అఫెన్సెస్ ఏమో బెయిలబుల్ అఫెన్సెస్, పెద్ద అఫెన్సెస్ ఏమో non bailable offences. Bailable, non bailable రెండింట్లో కూడా బెయిల్ అనేది కోర్టు ఇవ్వచ్చు. అది
అంటే ఇప్పుడు ఒకసారి బెయిల్ ఇచ్చిన తర్వాత దానికి టైం పీరియడ్ అనేది ఎలా నిర్ణయిస్తూ ఉంటారు? సో కొన్ని కొన్నిసార్లు బెయిల్ క్యాన్సిల్ అయింది అనేటువంటి మాట కూడా వింటూ ఉంటాం. సో ఏ సందర్భాల్లో అది సాధ్యమవుతుంది?
జనరల్గా ఒక్కసారి బెయిల్ అంటూ ఇష్యూ చేసిందంటే కోర్టు మ్యాక్సిమం దాన్ని అయితే రివోక్ చేయదు, క్యాన్సిల్ చేయదు. అయితే క్యాన్సిల్ చేసేటువంటి అవకాశం కూడా ఉంది. బెయిల్ ఇచ్చేటప్పుడే కొన్ని కండిషన్స్ స్పెసిఫై చేస్తుంది కోర్టు. ఆ కండిషన్స్ని ఏదైనా సరే వైలేట్ చేస్తే ఎక్యూజ్డ్ బెయిల్ క్యాన్సిల్ చేయొచ్చు. అయితే ఈ మధ్యనే సుప్రీంకోర్టు ఒక సంచలనమైన తీర్పు ఇచ్చింది. bail conditions వైలేట్ చేయకున్నప్పటికీ ఒకవేళ సీరియస్నెస్ ఆఫ్ అఫెన్సెస్ కానీ తీవ్రమైనటువంటి అయ్యున్నట్లయితే, ఒకవేళ యాక్చువల్ ఫ్యాక్ట్స్ని పరిగణలోకి తీసుకోకుండానే కోర్టు బెయిల్ ఇష్యూ చేసి ఉన్నట్లయితే, ఒకవేళ కోర్టు బెయిల్ జారీ చేసేటప్పుడు మంజూరు చేసేటప్పుడు ప్రాపర్ జ్యుడిషియల్ మైండ్ అప్లై చేయలేదు అన్నట్లయితే క్యాన్సిలేషన్ ఆఫ్ బెయిల్కి అగ్రీవ్డ్ పార్టీ వేసుకోవచ్చు. ఆ కోర్టులోనో పై కోర్టులోనో క్యాన్సిలేషన్ ఆఫ్ బెయిల్ అనేది జరగచ్చు.
సో జనరల్గా ఏదైనా క్రైమ్ జరిగినప్పుడు బెయిల్కి వెళ్ళి వెళ్తూ ఉంటాం. సో అసలు ఈ బెయిల్కి వెళ్ళడం ఎలా, ఏ కోర్టుకు ముందుగా వెళ్ళాలి? సో ఈ ప్రాసెస్ అంతా ఎట్లా ఉంటుంది?
తీసుకుంటుంది యాంటిసిపేటరీ బెయిల్ అయితే గనక సెషన్స్ కోర్టులోనో హైకోర్టులోనో వెళ్ళొచ్చు. సెషన్స్ కోర్టుకు వెళ్ళిన తర్వాతే హైకోర్టుకు వెళ్ళాలని ఏమీ లేదు, నేరుగా హైకోర్టుకు కూడా వెళ్ళొచ్చు. అలా కాకుండా ఆల్రెడీ అరెస్ట్ అయ్యి డీటైన్ అయిపోయి ఉన్నారు, అప్పుడు ఎక్కడైతే అరెస్ట్ అయ్యారో ఆ కన్సర్న్ జ్యూరిస్డిక్షనల్ మ్యాజిస్ట్రేట్ కోర్టులో వాళ్ళు బెయిల్ అప్లై చేసుకోవాలి. అక్కడ కానీ బెయిల్ డిస్మిస్ అయితే పై కోర్టులో బెయిల్ అప్పీల్ చేసుకోవచ్చు.
సో ముఖ్యంగా అంటే ఇప్పుడు బెయిలబుల్, నాన్ బెయిలబుల్ చెప్పారు కాబట్టి ఎలాంటి క్రైమ్స్లో ముఖ్యంగా బెయిల్ రావడం అనేది చాలా టఫ్ అని చెప్పుకోవచ్చు.
రైట్. ఇంతకుముందు మీకు ఒకటి చెప్పాను, bail is a norm, jail is an exception అని.
అయితే కొన్ని ప్రత్యేక చట్టాలు ఉన్నాయి. ఆ ప్రత్యేక చట్టాల్లో ఏ ఏ నేరాలు అయితే ప్రిస్క్రైబ్ చేశారో వాటి నిమిత్తం ఇది opposite. Jail is the norm, bail is an exception. ఉదాహరణకి Unlawful Activities Prevention Act, Prevention of Money Laundering Act, Foreign Contribution Regulation Act, POCSO Act, N D P S Act, ఇవన్నీ కూడా ప్రత్యేకమైనటువంటి క్రిమినల్ చట్టాలు. వీటిలో ఉన్న నేరాల నిమిత్తం jail is the norm, bail is an exception. వీటిలో అందుకే బెయిల్ రావటం అనేది చాలా కష్టం. మన రాజకీయ నాయకులను కూడా చూసున్నట్లయితే ఎప్పుడైతే ఈ పిఎంఎల్ఏ, ఎఫ్సిఆర్ఏలో వీళ్ళు అరెస్ట్ అయ్యి లోపలికి వెళ్తారో అంత ఈజీగా బయటకు రారు. అదే ఆర్డినరీ కన్వెన్షనల్ క్రైమ్స్ అయితే చాలా ఈజీగా బయటకు వచ్చేస్తూ ఉంటారు.
అంటే మనం చాలా సందర్భాల్లో ఎక్కువగా స్టేషన్ బెయిల్ అనేటువంటి మాట కూడా వింటూ ఉంటాం. సో ఇలాంటి క్రైమ్స్లో ఈ స్టేషన్ బెయిల్ ఇస్తూ ఉంటారు. సో చాలామంది కూడా అక్కడ కొంతమేర అవినీతి జరుగుతుంది అనేటువంటి అభిప్రాయం కూడా ఉంది.
ఇప్పుడు ఏమవుతుందంటే Arnesh Kumar versus State of Bihar two thousand fourteen ఒక జడ్జ్మెంట్ ఉంది. ఒక వ్యక్తి మీద ఉన్నటువంటి నేరారోపణల నిమిత్తం ఏడు సంవత్సరాల కన్నా తక్కువ జైలు శిక్షలు ఉన్నట్లయితే అలాంటి వాటిలో అరెస్ట్ చేయకుండా ఫార్టీ వన్ ఏ సిఆర్పిసి ప్రకారం జైల్లోనే బెయిల్ లాంటిది ఇచ్చేసి వదిలిపెట్టమి అని చెప్పేసి. అయితే అర్నీష్ కుమార్ కేసులో only four ninety eight A నిమిత్తమే చెప్పిన సబ్సీక్వెంట్గా Satendra Kumar versus and Satendra Kumar Antil versus C B I twenty twenty two Supreme Court ఏం క్లారిఫై చేసిందంటే ఉన్నటువంటి అభియోగాలు కానీ ఏడు సంవత్సరాల లోబడి పనిష్మెంట్ ఉన్నట్లయితే గనక అరెస్ట్ చేయకూడదు, ఫార్టీ వన్ ఏ సిఆర్పిసి ప్రకారం వాళ్ళకు నోటీసులు జారీ చేయాలి అని చెప్పేసి ఉంది.
సో చాలామంది చూస్తూ ఉంటాము, ఈ బెయిల్ పొందడం అనేది చాలా ఖర్చుతో కూడుకున్నటువంటి పని అని చాలామంది భావిస్తూ ఉంటారు. నిజంగా ఈ బెయిల్ పొందడం అనేది సామాన్యులకు కొంత కొంతమేర కష్టం అనుకోవచ్చా ఎట్లా?
అంటే సి ఖర్చు వ్యవహారం అంటే అడ్వకేట్స్ వాళ్ళ వాళ్ళ పనితీరు, వాళ్ళ వాళ్ళ స్టాండింగ్ బట్టి, వాళ్ళ వాళ్ళ ఎక్స్పర్టీస్ బట్టి వాళ్ళు ఛార్జ్ చేస్తుంటారు. దాని గురించి మనం మాట్లాడకూడదు. అయితే పేదరికం అనే కారణం వల్ల, పేదరికం అనే ప్రాతిపదికన ఎవరూ కూడా జైలులో మగ్గకూడదు అని చెప్పేసి సుప్రీంకోర్టు ఓకే ఇలాంటి వాళ్ళ నిమిత్తం ఫ్రీ లీగల్ ఎయిడ్ కూడా ప్రొవైడ్ చేస్తుంది. మనకి Article thirty nine A of Indian కాన్స్టిట్యూషన్లో కూడా ఉంది, ఫ్రీ లీగల్ ఎయిడ్ ప్రొవైడ్ చేస్తూ ఉంటారు. అదే ఒకవేళ బెయిల్ ఇచ్చేటప్పుడు షూరిటీస్ నిమిత్తం ఫర్ ఎగ్జాంపుల్ ఫిఫ్టీ థౌజండ్కి రెండు షూరిటీలు అని చెప్పి బెయిల్ ఇష్యూ చేశారు. ఆ ఫిఫ్టీ థౌజండ్ నిమిత్తం షూరిటీస్ ఫర్నిష్ చేసే అవకాశం కూడా లేదనుకోండి, అలాంటి కారణాల్లో అలాంటి కేసెస్లో దాన్ని వే ఆఫ్ చేసి రిలీజ్ చేయండి అని చెప్పి సుప్రీంకోర్టు చెప్తూ ఉంది. అయితే పేదరికం అనేది కేవలం that shall not be the sole criteria for continued detention of an individual in prisons.
సో చాలామంది అడ్వకేట్ తీసుకునే డబ్బులు వాళ్ళే తీసుకుంటారు, బెయిల్ కోసం కోర్టుకు ఏం కట్టరు అని చాలామంది భావిస్తూ ఉంటారు. నిజంగా కోర్టుకు ఇలాంటి బెయిల్ సందర్భం ఇచ్చేటువంటి సందర్భంలో డబ్బులు ఏమైనా కట్టాల్సిన అవసరం ఉంటుంది?
షూరిటీల నిమిత్తం ఏదైతే కోర్టు ప్రిస్క్రైబ్ చేస్తుందో అది ఖచ్చితంగా పార్టీస్, క్లయింట్సే బేర్ చేసుకోవాలి. నేను ఇంతకుముందు చెప్పినట్టు ప్రతి అడ్వకేటు వాళ్ళ వాళ్ళ ఫీ వేరీ అవుతూ ఉండిద్ది. స్టాండర్డ్గా ఇదిగో బెయిల్ నిమిత్తం, డివర్స్ నిమిత్తం, సర్వీస్ మ్యాటర్ నిమిత్తం, రిట్ నిమిత్తం ఇంత స్టాండర్డ్ ఫీ అని చెప్పేసి ఎక్కడా లేదు. అది వాళ్ళ ఎక్స్పీరియన్స్, అది వాళ్ళ ఎక్స్పర్టైజ్, అది వాళ్ళ స్టాండింగ్ బట్టి వాళ్ళు తీసుకుంటూ ఉంటారు.
డైరెక్ట్గా సుప్రీంకోర్టు వెళ్ళేటువంటి అవకాశం ఉంటుందా హైకోర్టు కాకుండా?
రైట్. నేరుగా సుప్రీంకోర్టు కూడా మనం ఒక ఎస్ఎల్పి ద్వారా వెళ్ళొచ్చు. అలా అనేక సందర్భాల్లో వెళ్ళినటువంటి దాఖలాలు కూడా ఉన్నాయి. ఎన్నో సెలబ్రిటీ హై ప్రొఫైల్ కేసులో వాళ్ళు నేరుగా సుప్రీంకోర్టుకు వెళ్ళటం, అక్కడే బెయిల్ తీసుకోవటం కూడా జరిగింది. అయితే జనరల్గా సుప్రీంకోర్టు ఏమంటే నేరుగా తమ దగ్గరకు వచ్చినప్పుడు కొంత రిలక్టెంట్గా ఉంటారు. కింది స్థాయిలో మీకంటూ అవకాశం ఉన్నప్పుడు, అది ట్రయల్ కోర్టులో అవ్వచ్చు, లేదంటే హైకోర్టులో అవ్వచ్చు, మీకంటూ అవకాశం ఉన్నప్పుడు నేరుగా సుప్రీంకోర్టుకు వచ్చి సుప్రీంకోర్టులో కేసెస్ యొక్క ఓవర్ బర్డన్, ఓవర్లోడ్ పెరుగుతూ ఉంది, ఇలా చేయటం సరికాదు అని చెప్పేసి సుప్రీంకోర్టు రిలక్టెంట్గానే ఉంటూ ఉంటుంది.
సో చాలా సందర్భాల్లో హై ప్రొఫైల్స్ కేసెస్ చూస్తే ఇమీడియట్గా వెంట వెంటనే వాళ్ళు వేరే వేరే డిఫరెంట్ కోర్ట్స్లో బెయిల్ పిటిషన్స్ వేస్తూ ఉంటారు. సో జనరల్గా ఈ బెయిల్ పిటిషన్ ఒకసారి తిరస్కరణకు గురైతే ఎన్ని రోజుల తర్వాత బెయిల్ వేసుకునేటువంటి అవకాశం?
చట్టంలో ఎక్కడా కూడా ఇన్నిసార్లే బెయిల్ వేయాలి, ఒకసారి బెయిల్ డిస్మిస్ అవుతే మళ్ళీ వేయకూడదని లేదు. చట్టంలో ఎక్కడా కూడా ఇదో బెయిల్ ఒక్కసారి డిస్మిస్ అవుతే ఖచ్చితంగా ఇంకో వన్ వీక్ టెన్ డేస్ ఆగాలని లేదు. కాకపోతే ఈ రోజున బెయిల్ డిస్మిస్ అయింది, పలానా కారణాల నిమిత్తం డిస్మిస్ అయింది, at least change of circumstances చూపించుకోవటం కోసం కొంత టైం వెయిట్ చేస్తూ ఉంటారు. అయితే చేంజ్ ఆఫ్ సర్కమ్స్టాన్సెస్ చూపించాలని ప్రతి కేసులో కూడా మనం అనుకోవడానికి లేదు. ఫర్ ఎగ్జాంపుల్ బెయిల్ ఇష్యూ చేసేటప్పుడే దాంట్లో ఖచ్చితంగా రీజన్స్ రికార్డ్ చేయాలని ఆల్రెడీ మనం మాట్లాడుకున్నాం. ఇష్యూ చేసినటువంటి బెయిల్లో రికార్డ్ చేసిన రీజన్స్ కానీ అప్రాపరేట్గా లేకుంటే దాన్ని ఛాలెంజ్ చేసే అవకాశం ఉంటే వెరీ నెక్స్ట్ డే మీరు హైకోర్టులో బెయిల్ని అప్పీల్ చేసుకోవచ్చు.
Right, thank you. So ఇది ఓవరాల్గా చూసుకున్నట్లయితే అరెస్ట్ అయినటువంటి వ్యక్తులు బెయిల్ పొందేటువంటి అవకాశం ఉంటుంది. ఒకవేళ కొన్ని కేసెస్లో అరెస్టు కాబోతున్నాం అనేటువంటి తెలిసినటువంటి నేపథ్యంలో యాంటిసిపేటరీ బెయిల్ లాంటివి కూడా వేసుకునేటువంటి అవకాశం మనకు రాజ్యాంగం కల్పించినటువంటి విషయం చాలా స్పష్టంగా తెలుస్తుంది. ఇక బెయిల్ బెయిల్స్కు సంబంధించి సో చాలా రకాల ఫీజులు అంటే షూరిటీకి సంబంధించినటువంటి ఫీజులు కట్టాల్సి ఉంటుంది. అంతేకాకుండా అక్కడ ఉన్నటువంటి అడ్వకేట్ ఎవరైతే ఉంటారో వాళ్ళ స్టేజ్ అంటే వాళ్ళు తీసుకునేటువంటి ఫీజుని బట్టి కూడా డబ్బులు చెల్లించాల్సి ఉంటుంది. ఓవరాల్గా చూస్తే బెయిల్ అనేటువంటిది పొందడం అనేది ప్రతి ఒక్కరి అంటే ఎవరైతే అరెస్ట్ అయినటువంటి వ్యక్తి హక్కులాగా కూడా అని కూడా చెప్పుకోవచ్చు. ప్రజలు అజయ్తో శ్రవణ్, ఏబీఎన్ ఆంధ్రజ్యోతి, హైదరాబాద్.